హాయ్ అమ్మా.
హాయ్ అన్నా.
అందరికి నమస్కారం తల్లి.
ఓకే.
ప్రతి ఒక్కరికి కూడాను ఎప్పుడు మేము చెప్పేదే, మా కలెక్షన్ ని మమ్మల్ని ఎప్పుడు ఆదరిస్తానే ఉన్నాను, అలానే ఆదరించాలని కోరుకుంటున్నాము. మన అడ్రస్ ఒకసారి కొత్తగా చూసే వాళ్ళకి చూద్దాం తల్లి.
ఓకేనా?
కొత్తగా చూసే వాళ్ళకి మన అడ్రస్ ఏంది, మనం ఎక్కడ ఉంటాం ఏందనేది క్లారిటీగా చెబితే అందరికీ తెలుసు.
అవును, అంటే మన కలెక్షన్ హౌస్ లోనా ఎక్కడ కొత్త వాళ్ళు ఉంటారుగా, రోజు రోజుకి మన ఫ్యామిలీ పెరుగుతుంది.
ఎలా అనేది తెలిసింది. అవును, పెరుగుతుంది. అది కాక 1,00,000 మంది సబ్స్క్రైబర్స్ కి దగ్గరలో ఉన్నారు.
దగ్గరలో ఉన్నాము.
ఎవరైనా సరే మళ్ళీ చెబుతున్నాను, కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా సరే మేడం గారి ఛానల్, మా సిస్టర్ ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకుని జాయిస్ ఛానల్ ని, అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఓకేనా? అలానే ఆల్ అనే సింబల్ ని కూడా చేయండి.
ఓకేనా?
ఈ రోజు <laughs> అలానే తల్లి, ఈ రోజు మన అడ్రస్ వచ్చేసి, మనది వచ్చేసి హౌస్ లో బిజినెస్ అమ్మా.
అబ్బో సూపర్, thank you అన్న.
అయ్యప్ప కలెక్షన్ మనది హౌస్ లో బిజినెస్.
హౌస్లో యాక్చువల్లీ అయ్యప్ప కలెక్షన్ మౌనిక వచ్చింది ఆలోచన, పనన్న ఫుల్ సపోర్ట్ ఇచ్చి ముందుకు తీసుకెళ్లారు.
మా మిసెస్ అవును, మరి సపోర్ట్ ఉండాలి తల్లి.
అవునన్నా.
ఇప్పుడు ఒక మనం విజయం ఉన్నామంటే మనకి ఆడవాళ్ళు వాళ్ళు లేనిదే మనం లేము, వాళ్ళు లేనిదే మనం లేము తల్లి. అదే నా ఆలోచన. ఆమెకు ఎప్పుడు సపోర్ట్ గా ఉండాలి.
నైస్ అన్న.
నాకు ఆమె సపోర్టు, ఆమెకి నేను సపోర్టు, మా అందరికి మీరు సపోర్టు, మా కస్టమర్ మన సబ్స్క్రైబర్ సపోర్టు.
అయ్యో ఓకే, thank you అన్న.
అలానే మన అడ్రస్ తల్లి, రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయం పక్కనే, ఇంకా వైష్ణవి కాంప్లెక్స్ దాటంగానే కాకన్ రోడ్డు వైపుకి వస్తుంటే కొత్తగా ఎల్లో కలర్ లో పెట్రోల్ బంక్ కట్టారు తల్లి.
పెట్రోల్ బంక్ ఉంటుంది.
పక్కనే అనుకునే సంది ఉంటుంది. మీకు రూట్ అర్థం కాకపోయినా ఒక్క కాల్ చేయండి, 2 నిమిషాలు నేను ఉంటా. మన కొద్ది లోపలికి ఉండిద్ది, కొద్దిగా ఏమనుకోదు, బ్యానర్లు పెట్టాము, మున్సిపాలిటీ కొద్దిగా తీశారు.
ఓకేనా?
కంపల్సరీ వచ్చే ముందు కాల్ చేసినా నేను వస్తాను.
కానీ మనకి వచ్చరికి exact address Rajagopal Nagar first line సచివాలయం.
Gopal Nagar first line సచివాలయం పక్కనే
మీరు బస్ స్టాండ్ దిగినా ఈ మాట చెప్తే వచ్చేస్తారు ఈజీగా.
వచ్చేస్తారు చక్కగా, ఓకేనా తల్లి? ఈ రోజు కలెక్షన్ వచ్చేసి ఎంత మంది తల్లి నైటీలు కలెక్షన్ అన్న, నైటీలు నైటీలు పెట్టిన వీడియో అంటున్నారు. వాళ్ళ కోసం అయితే మామూలుగా కాదు, ఆఫర్లు మారుమోతాయి, ఓకేనా?
ఓకే.
కలెక్షన్ లో తగ్గేది లేదు, క్వాలిటీలో రాజీ పడేది లేదు, ఆఫర్స్ మన దగ్గర ఆగేది లేదు.
ఆఫర్స్ ఆగిదే లేదు.
డిజైన్స్ కు పెట్టింది పేరు అయ్యప్ప కలెక్షన్. డిజైన్స్ ఎక్కడన్నా దొరుకుతాయి, కలెక్షన్ క్వాలిటీ దొరకాలి ఫస్ట్, ఓకేనా తల్లి? నేను ఫస్ట్ హౌస్ కు రండి, క్వాలిటీ చూడండి అక్క, చక్కగా పర్చేజ్ చేయండి.
అవునన్నా, అవును.
మీరు 2000 కోసం వచ్చారా, 4000 చక్కగా బిల్ చేస్తారు, అందులో నో డౌట్ తల్లి. ఓకేనా? లేట్ చేయకుండా మన కలెక్షన్ లోకి వెళ్ళిపోదాం.
షూర్ అన్నా.
ఈ రోజు వచ్చేసి తల్లి మన ఫస్ట్ కలెక్షన్ వండర్ఫుల్ ఉండేది తల్లి.
ఓకే.
నేను వీడియోలో చెప్పినట్టే wonderful collection, super hit designs అనమాట. కలెక్షన్ ఎక్కడన్నా దొరికింది తల్లి, ఇలాంటి కలెక్షన్ అనేది చాలా రేరు. డిజైన్స్ కి పెట్టింది పేరు అయ్యప్ప కలెక్షన్. ఒకసారి చూడండి, XXL size వస్తుందమ్మా, ఓకేనా?
అవునన్నా.
ఫుల్ పక్కాగా XXL ఉండిద్ది చక్కగా. మరి అంటే కొద్ది లావుగా ఉంటే చాలా తల్లి, 3XL only XXL వాటికైతే ఫుల్ పక్కా
సో పక్కా XXL వరకు అయితే సరిపోతుంది. అండ్ క్వాలిటీ వచ్చేసరికి మనకి ప్యూర్ కాటన్ అయితే వస్తుంది అనమాట.
సరిపోతుంది. ఇదిగోమ్మా,
విత్ మనకి వచ్చేసరికి డిజైన్స్ అనేది ఏముండవండి, చాలా డిజైన్స్ ఉంటాయి. ఒక డిజైన్ లో ఒక కలర్ ఇట్లా ఏముండవు, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటే చూసుకోండి.
అండ్ ప్రతి డిజైన్ మీద ఇట్లా
చక్కగా చూపిస్తున్న ప్రతి డిజైన్ క్లారిటీగా చూపిస్తున్నాను. చక్కగా ఫోటో తీసి దాని మీద మార్క్ చేసి మా నంబర్ కి వాట్సాప్ చేయండి, చక్కగా కొరియర్ చేస్తాను. ఇది మనం ఇచ్చే హోల్సేల్ రేట్ తల్లి, కేవలం అంటే కేవలం 160 రూపాయలు మాత్రమే.
160 రూపాయలు. కానీ 160 రూపాయలువి మనం బయట చూస్తాము.
ఇది హోల్సేల్ రేట్ తల్లి.
ఇంకొకసారి ఇక్కడ అంటే నడుము దగ్గర కానీ సైజ్ చూపిద్దామన్నా ఎంత ఉందో మీరు చూడండి ఖచ్చితంగా.
కంపల్సరీ తల్లి, సైజు క్వాలిటీ కూడా చాలా బాగుండేది తల్లి.
అవును.
డిజైన్స్ కూడా ultimate designs ఇవి.
blue, ఎల్లో, రామా గ్రీన్.
నెంబర్ ఆఫ్ ఉంటే తల్లి, నేను అందే చెప్పేది, కలెక్షన్ కి పెట్టింది పేరు. అంటే డిజైన్స్ ఎక్కడన్నా దొరుకుతాయి తల్లి, ఇలాంటి డిజైన్స్ చాలా రేర్ అనమాట. చూడండి నెంబర్ ఆఫ్ డిజైన్స్. మనం ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం అంటే కేవలం 160 రూపాయలు హోల్సేల్ ప్రైస్.
కేవలం 160 రూపీస్ మాత్రమే, 160 రూపాయలు మాత్రమే అండి. కాంబినేషన్స్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఆల్మోస్ట్ మనకి టూ కలర్ కాంబినేషన్స్ ఎక్కువ ఉన్నాయి. అండ్ మనకి మస్టర్డ్ విత్ మనకి వచ్చేసరికి ఇది నావీ బ్లూ షేడ్ అనమాట. అలానే మనకి green with navy blue shade. And colours అనేది మాత్రం ప్రతి కలర్ మీద మీకు ఎందుకు ఇస్తున్నానంటే క్యాప్చర్ మీకు అర్థమయ్యి చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారన్న ఒకే ఒక ఉద్దేశంతో. మీకు ఏదైనా పిక్స్ కావాలంటే అన్న దగ్గర కూడా కొన్ని పిక్స్ ఉంటే మీకైతే షేర్ అయితే చేస్తారు కంపల్సరీగా. అండ్ మీ ఆర్డర్ మీ దగ్గరికి వచ్చేంత వరకు ఫుల్ ఫుల్ రెస్పాన్సిబిలిటీగా ఉంటామండి. సో నెక్స్ట్
ఇవన్నీ కూడా 160 తల్లి. చూడండి ఎంత వెరైటీ ఉందో, 160 రూపాయలు.
అదే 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 అవునన్నా.
ఇది రీసేలర్స్ కి స్పెషల్ గా కేవలం తల్లి. చక్కగా మీరు ఇంటికాడ 250, 230 రూపాయలు నిలబెట్టి అమ్ముకోవచ్చు.
ఇంకోటి అయితే చెప్పాలి, మళ్ళీ అమ్ముకునే వాళ్ళకి ఏమైనా తగ్గి, ఇవి అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లేనండి.
రేటు అమ్ముకునే వాళ్ళకి
అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లే. ఇదే రేటుకి సింగిల్ ఇస్తున్నాం అంతే.
అంతే,
అంతే తప్ప మళ్ళీ అమ్ముకునే వాళ్ళకి ఇంకొక రేట్ ఉంటది, ఇంకోటి అడుగుదాము, ఇంకో రేట్ ఏమైనా తగ్గిస్తారేమో, దయచేసి మళ్ళీ ఈ కాన్సెప్ట్ అయితే పెట్టుకోబాకండి. ఎందుకంటే ఇవి చాలా కొద్దిగా హై క్వాలిటీ. 160లో మీకు బయట అసలు ఈ క్వాలిటీ అయితే దొరకదు. ఇంకా చాలా తక్కువ క్వాలిటీలు అండ్ చిన్న చిన్న సైజులు చూపిస్తే సైజ్ చూడండి. మళ్ళీ మళ్ళీ చెప్పేది ఒకటే, సైజ్ గమనించుకోండి.
కేవలం 160 రూపీస్ తల్లి.
ఓకే అన్న.
ఫుల్ స్టాక్ ఉంది, ఇదే కాదు ఇంకా ఫుల్ స్టాక్ ఉంది. వీటిలో ఏ కావాలన్నా ఆర్డర్ పెట్టుకోండి. బేల్ అనేది ఎప్పటికప్పుడు డిజైన్స్ వేరవుతూ ఉంటాయి, మీకు ఏ కావాలో ఆర్డర్ పెట్టుకోండి. ఓకేనా తల్లి, మరో కలెక్షన్ చూద్దాం.
ఓకే అన్న. సో నెక్స్ట్ అన్న.
ఇది వచ్చేసి మరొక వండర్ఫుల్ కలెక్షన్ తల్లి.
Okay.
Pure cotton, 100% cotton తల్లి.
ఓకే.
మీరు చెబుతారు నేను కాదు, క్వాలిటీ అయితే అల్టిమేట్ ఉంది తల్లి.
ఓకే.
చూడండి ఒకసారి, సైజు కూడా XXL size అమ్మా. లెంత్ కానీ మీకు విత్ కానీ హ్యాండ్స్ కానీ పక్కాగా వస్తే ఓకేనా తల్లి.
అవును.
చూడండి ఇందులో కాంబినేషన్స్ ఉంటాయి తల్లి, highlight to highlight ఉంటాయి.
సో మస్టర్డ్ అండి మనకి maroon, Rama green with మనకి వచ్చేసరికి స్నఫ్ షేడ్, అలానే మనకి వచ్చేసరికి రామా గ్రే కలర్ కి నావీ బ్లూ, అలానే మనకి ఆనియన్ పింక్ షేడ్ కి బ్రౌన్, బ్రౌన్ కి వచ్చేసరికి మనకి onion pink shade. Okay, 2 pieces ఉన్నాయి.
అవునమ్మా, extra extra double double ఉంటా ఉంటాయి.
Pochampally, navy blue, emerald green snuff shade.
అలానే తల్లి ఇందులో ఈ స్టైల్లో లిమిటెడ్ ఉంది.
Okay okay.
చక్కగా ఎన్ని కావాలో ఆర్డర్ పెట్టుకోండి. ఏదైనా కూడా చక్కగా ఇందులో ఒక 20 కావాలా, 10 కావాలా, ఎన్ని కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి.
ఓకేనా?
ఇది నేను ఇస్తున్న హోల్సేల్ ప్రైస్. ఇదంతా కూడా అమ్మా మొత్తం కూడా చూడండి, డిజైన్స్ చూడండి. డిజైన్స్ కి పెట్టింది పేరు, క్వాలిటీకి పెట్టింది పేరు.
అవునన్నా.
ఓకేనా తల్లి?
సో ఈ డిజైన్స్ అన్ని ఇంక మనకి ఏం వాష్ చేసినా ఏం పోయేవి లేవండి.
కాటన్ మీద, అవును, పోయేదేం లేదు.
ఇవన్నీ కూడా స్క్రీన్ డిజైన్సే.
కాటన్ మీద కడీ ప్రింట్ అంటారు అన్ని.
అవునవును.
మొత్తం కూడా కాటన్ మీద కడీ print, colours combinations super hit అన్నమాట. మనం ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం అంటే కేవలం 225 రూపాయలు మాత్రమే.
సో కేవలం 225. చాలా చాలా హెవీ క్వాలిటీ అండి.
కానీ
అండ్ నో రిమార్క్ అనమాట. కలర్ గ్యారంటీ ఉంటుంది, ఫుల్ వాషబుల్, అసలు మిస్ చేసుకోవద్దండి.
ఫుల్ గ్యారంటీ,
పక్కా XXL size.
100%. అవును, 100% కాటన్ తల్లి, ఫుల్ పక్కా చూస్తున్నాను కదా. ఈ క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
ఇది నాలుగు వైపులా మనకి వచ్చేసరికి అంటే నాలుగు వైపులా డబల్ వార్ప్ అంటారు కదా, కాటన్ కాటన్ కి మనకి గ్యాప్ కూడా ఎక్కువ ఉండదు అనమాట. తిక్కుగా ఉంటుంది మెటీరియల్ కూడా, మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాము.
ఇది ఒక్క ఇది ఇందులో 10 పీసులు 15 పీసులు అలా తీసుకుంటే 210 రూపాయలకి అవైలబిలిటీ పెట్టారు.
చెప్పండి అన్న. అన్న మనం వీడియోలో చెప్పిన రేట్ ఎంతన్నా?
రీసెంట్ 225 రూపాయలు.
అదే 225 చెప్పారు.
ఓకేనా? 10 15 ఇదే సెట్ లో అలా ఎక్కువ ఇంకా బల్క్ గా తీసుకుంటే సెట్ కొంచెం ఒక 20 పీసులు వస్తుంది.
ఓకే
20 పీసులు తీసుకుంటే 210 లెక్కనే ఇస్తా.
ఓకే ఓకే.
సూపర్ ఉండిద్ది అనమాట. అంటే కలెక్షన్ కి పెట్టింది పేరు. ఇలాంటి కలెక్షన్ చాలా రేర్ తల్లి. మీరు చెబుతారు, మీకు మంచి మంచి కస్టమర్లు యాడ్ అవుతారు అనమాట. కలర్ ఫోటోలు ఇందులో ఏంటంటే
ముఖ్యంగా ఏంటంటే లోపల లంగాలు, బ్లౌజ్ పీసులు, నైటీలు వీటి దగ్గరే క్వాలిటీ మనం పెట్టాలి.
ఎక్కువ కంపల్సరీ
వీటి దగ్గర రిమార్క్ గనక వచ్చిందంటే ఇంకా అసలు చీరలంటే ఎలాగైనా కట్టుకుంటారు.
కస్టమర్ అసలు మామూలు కాదమ్మా,
ఇవి కానీ కలర్ పోకుండా మనకి రోజులు అవి సరిపోయిన కస్టమర్లు రిపీటెడ్ ఉంటారు.
రిపీట్ యాడ్ ఉంటారు.
వాళ్ళ దగ్గర బాగుంది, వాళ్ళ దగ్గర వీటిలో డిజైన్స్ కూడా బాగున్నాయి అన్న.
అన్ని నెంబర్ ఆఫ్ డిజైన్స్ తల్లి చూడండి.
ఓకే.
మొత్తం కూడా 100% కాటన్ అమ్మా. ఇది కూడా సేమ్ ప్రైసే. ఓకేనా తల్లి?
225 రూపాయలు.
225 రూపాయలు. అలానే చెప్పాను కదమ్మా, ఒక 20 పీసెస్ అలా తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ కేవలం 210.
210 ఓన్లీ.
మొత్తం కూడా కడి ప్రింటే తల్లి. ఎక్సలెంట్ ఉంటాయి డిజైన్స్ తల్లి. మొత్తం కూడా హైలైట్ టు హైలైట్. ఇదిగమ్మా,
Maroon, violet, bottle green, grey మీద మనకి mustard blue combination, peach colour, snuff and brown combination, అలానే గ్రీను, లైట్ బేబీ పింక్, గంధము, పిస్తా shade, mango yellow, army green and మనకి వచ్చరికి డార్క్ మనకి పీచ్ లో డార్క్ షేడు, అలానే మనకి పీకాక్ గ్రీను.
grey, peach, పింక్, yellow. అలానే ఇది సింగిల్ వచ్చింది తల్లి. కంపెనీ వాళ్ళు స్పెషల్ గా పంపించారు. ఇల్లు చాలా స్పెషల్ ఉండేది తల్లి.
Okay okay, batik Kalamkari flowers లాగా.
చూడండి, బాతింగ్ Kalamkari స్టైల్లో చాలా స్పెషల్ గా ఉండిద్ది, చాలా బాగుంటుంది.
ఓకే ఓకే, ఇటువైపు లెఫ్ట్ సైడ్ ఇచ్చాడు, రైట్ సైడ్ ఇచ్చారు.
అవును, రైట్ సైడ్ ఇచ్చారు, చాలా స్పెషల్ గా ఉంది. అలానే బ్యాక్ సైడ్ కూడా ఇస్తాడు, సేమ్ సేమ్.
బ్యాక్ కూడా వచ్చిందా?
సేమ్ డీటెయిల్ తల్లి, చాలా బాగుండిద్ది.
నైస్ అన్న.
మనం ఇచ్చే ప్రైస్ చూడండి 210.
210.
ఈ క్వాలిటీలు అన్ని కూడా తల్లి ఎనీ షోరూమ్ కాదు, ఏ షాప్ అయినా కూడా 350 అమ్మాల్సిందే. ఇలాంటి క్వాలిటీ 100% కాటన్ తల్లి.
ఓకే.
డిజైన్స్ గానీ అంతే ఉంటాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ తల్లి.
ఓకే. Bandhani wine shade. Okay.
చక్కగా మీరు 20 పీసులు అలా తీసుకుంటే మీకు ఇచ్చే ప్రైస్ తల్లి 210 రూపాయలు. మీరు 300 అమ్మండి, చక్కగా నెంబర్ 1 గా ఖాతా నిలబడిద్ది అంతే.
Okay.
చక్కగా అమ్ముకోవచ్చు. 350 అమ్ముతారు తల్లి, చిన్న షాపులోనే అమ్ముతారు ఈ రేటు.
Okay.
ఇలాంటి క్వాలిటీ.
ఓకే అన్న.
అది కాక బ్రాండెడ్ అమ్మ, విష్ణుచరణ్ బ్రాండెడ్ పేరు కూడా ఉండిద్ది దాని మీద.
ఆహా! విష్ణు చరణ్.
చక్కగా ఎన్ని కావాలన్నా కూడా చక్కగా తీసుకోండి. ఇది వచ్చేసి ఇక్కత్ డిజైన్ చూడండి, చాలా స్పెషల్ ఉంది తల్లి.
ఇక్కత డిజైను.
ఇవన్నీ కూడా 210. అలానే ఇందులో వచ్చేసి లాస్ట్ టైం మనం పెట్టాం రౌండ్ నెక్ లో, అంటే నా దగ్గర 6 పీసెస్ ఉన్నాయి. ఇది బేల్ రావాలి, కానీ ఇప్పుడు నేను లాస్ట్ టైం 450కి 2 పెట్టాను, 210కే ఇచ్చేస్తాను.
ఓకే అన్న.
చూడండి 210 రూపాయలు.
Navy blue colour and pink shade and blue colour, అలానే మనకి వచ్చరికి డార్క్ ఉల్లి పొట్టు and emerald green and blue రత్నావళి బ్లూ అండ్ రౌండ్ నెక్ కూడా ఒకటి ఓపెన్ చేద్దామా?
అవును తల్లి, కంపల్సరీ తల్లి. ఇది వాస్తవంగా అయితే నాకు స్టాక్ వస్తుంది, నేను అందులో కలిపి అమ్మొచ్చు. కాదు, కస్టమర్ రూపాయలు లాభం తీసుకోవాలి, చక్కగా అమ్మాలి, మళ్ళీ నా దగ్గర రిపీట్ ఆర్డర్ పెట్టుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది ఒకటే తల్లి, ఎవరైనా సరే దగ్గర వాళ్ళు లోకల్లో వాళ్ళైనా నాన్ లోకల్ అయినా కూడా ఫస్ట్ హౌస్కి విజిట్ అవ్వండి, క్వాలిటీ చూడండి, పర్చేజ్ చేయండి.
ఓకే. ఓకే అన్న.
నిన్న మనకు ఒక కస్టమర్ వచ్చారు తెనాలి నుంచి, చక్కగా వచ్చారు, చక్కగా తీసుకుని 30,000 బిల్ చేసి వెళ్ళారు.
ఓకే.
జస్ట్ చూద్దామని వచ్చారు, ఎలా ఉండిద్ది ఎందుకంటే మన దగ్గర కలెక్షన్ నచ్చి అరే రే అని సింపుల్ గా తీసుకుని 30,000 అలా అంటే వెళ్ళిపోయారు. నంబర్ ఆఫ్ అనమాట. అంటే నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ హౌస్కి రండి, క్వాలిటీ చూడండి, నచ్చితేనే పర్చేస్ చేయండి, లేకపోతే వద్దు. ఎవరికైనా రూపాయి తల్లి.
అవును.
నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అదే చెబుతాను, ప్రతి ఒక్క అక్కకి, ప్రతి ఒక్క చెల్లికి, ప్రతి ఒక్క తల్లికి కూడా అదే చెబుతున్నా. చక్కగా మీ తమ్ముడి ఇంటికి వచ్చినట్టు, మీ బిడ్డ ఇంటికి వచ్చినట్టు, మీ అన్న ఇంటికి వచ్చినట్టు చక్కగా రండి, క్వాలిటీ చూడండి, పర్చేస్ చేయండి.
ఓకేనా?
మన కొద్ది లోపలే ఉండిద్ది ఇల్లు, అది కూడా చెబుతున్నా. కానీ మీరు వచ్చిన తర్వాత మీరే చెబుతారు మన రెస్పాన్స్ ఎలా ఉంది, మనం ఎలా ఉంటాం. మీరు కంపల్సరీ పని అన్న అనాలి, లేదా పని తమ్ముడు అనాలి, లేదంటే మీ బిడ్డ అనుకోని అనాలి, అంతే. అలా ఉండిద్ది రెస్పాన్స్, అంతే ఉండిద్ది. మా దగ్గర క్వాలిటీ అలానే ఉండిద్ది, రేటు కూడా రీజన్ గా అంతే ఉండిద్ది.
ఓకే.
కలర్ ఇచ్చాల్సింది అంతవరకు అయితే నో డౌట్ తల్లి. ఫుల్ పక్క ప్రతి ఒక్క తల్లికి, ప్రతి ఒక్క చెల్లికి, ప్రతి ఒక్క అక్కకు కూడా ఎప్పుడూ సపోర్ట్ గానే ఉంటాం. ప్రతి ఒక్క వీడియోలో కూడా చెబుతా. ఒకవేళ కుదరని పక్షంలో ఫోటోలు కూడా సెండ్ చేస్తాను తల్లి. లేదు నాకు కుదిరితే వీడియో కాల్ ఉండిద్ది, కుదరని పక్షంలో ఫోటోలు సెండ్ చేసి చక్కగా సెలెక్షన్ చేసుకుని మీకు హౌస్ కు విజిట్ అయ్యేంత వాటికి కూడా మన రెస్పాన్సిబిలిటీ ఉండిద్ది, అందులో నో డౌట్.
ఓకే.
ఎన్నిసార్లు ఫోన్ చేసి అన్నిసార్లు ఫోన్ చేసిన మా దగ్గర ఉండదు, చక్కగా చెబుతున్నాను అనమాట. ఓకే తల్లి, మరో కలెక్షన్ చూద్దాం. ఇవన్నీ కూడా అమ్మా 225 రూపాయలు.
షూర్ అన్న.
కానీ 20 పీసులు అలా తీసుకుంటే మనం ఇచ్చే ప్రైస్ 210, 210 ఓన్లీ తల్లి.
210 రూపాయలు.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి, మరొక బ్యూటిఫుల్ కలెక్షన్.
సూపర్ ఉంది తల్లి. సైజ్ వచ్చేసి XXL నుంచి 3XL వరకు వస్తుంది చూడండి.
సో మనకి లూజ్ వచ్చేసరికి ఆల్మోస్ట్ 2XL to 3XL వరకు అయితే సరిపోతుంది అనమాట.
ఫుల్ పక్కా అమ్మ. అలానే with pocket.
Okay, with pocket.
చూడండి, విత్ పాకెట్ వస్తుంది పక్కగా. ప్రతి ఒక్క పీస్ కూడా పాకెట్ వస్తుంది. అలానే round neck plus lace అనమాట.
Round neck with lace ఉంటుంది.
చక్కగా ఇలా వర్క్ లేస్ ఇస్తారు,
విత్ మనకి రౌండ్ నెక్ కి హ్యాండ్స్ కి మనకి కాంట్రాస్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
కాంట్రాస్ట్ ఇస్తాడు. సూపర్ ఉండిద్ది తల్లి. డిజైన్స్ గాని, కలర్స్ గాని, అలానే క్వాలిటీ గాని పెట్టింది పేరు. నెంబర్ ఆఫ్ ఉండిద్ది. ఎనీ షోరూమ్ తల్లి, ఏ షాప్ అయినా కూడా 400, 450 నిలబెట్టి అమ్మాల్సిందే ఈ క్వాలిటీ, ఈ బ్రాండెడ్.
ఓకే.
చిన్న షాపులో 350 రూపాయలు అమ్మాల్సిందే. నేను ఇచ్చే ప్రైస్ తల్లి కేవలం అంటే కేవలం చెప్పాను కదమ్మా, 250 రూపాయలు మాత్రమే.
కేవలం 250 రూపాయలు మాత్రమే.
క్లారిటీగా చూపిస్తున్నాను, ఒక్కసారి చూడండి.
గ్రే కలరు అండ్ మనకి వచ్చరికి నిండు మస్టర్డ్, అలానే మనకి టొమాటో రెడ్, అలానే మనకి పింక్ కలరు అండ్ నెక్స్ట్ వచ్చరికి bottle green and next one wine with మనకి yellow colour. Okay, green.
Super ఉంటాయి తల్లి. డిజైన్స్ గాని కలర్స్ గాని అల్టిమేట్ ఉంటాయి అంతే తల్లి.
సో నెక్స్ట్ అన్న.
ఇవన్నీ కూడా అదే తల్లి.
ఓకే, నావీ బ్లూ, గ్రే, పిస్తా గ్రీన్ అండ్ మనకి వచ్చరికి వైన్ షేడు, అలానే మనకి బాటిల్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి బ్రౌన్ షేడు, ఎమరాల్డ్ పచ్చకి నిండు మెంతి కలర్ అండి.
చూడండి ఒకసారి. ఇదిగోండి చూడండి ఎన్ని డిజైన్.
సో కలర్స్ చాలా క్లియర్ గా ఉన్నాయి, మీకైతే గమనించండి. పింక్ కలరు, అలానే మనకి వచ్చరికి బ్రౌన్ షేడు, అలానే మనకి సీ గ్రీన్ అండ్ మనకి వైన్ కలరు, గ్రే విత్ మనకి నావీ బ్లూ కలర్. ఓకే,
అలానే
మూడు చాలా, మూడు వరకే వేయండి.
ఓకే, ఇది వచ్చేసి
ఓకే, పింక్ అండ్ మనకి ఇక్కత్ స్టైల్ అండ్ మనకి ఎల్లో విత్ మనకి ఓకే చిలక పచ్చ పర్పుల్.
ఇది ఒక రేర్ కాంబినేషన్ తల్లి, రేర్ కాంబినేషన్. ఇది ఒక స్టైల్, ఇది ఒక స్టైల్ వస్తుంది.
ఓకే ఓకే, నిండు నిండు మనకి వచ్చేసరికి ఎమరాల్డ్ గ్రీన్ కి టొమాటో రెడ్ బాందిని డిజైన్ వచ్చింది చూడండి ఎంత బాగుందో, చాలా బాగున్నాయి.
ఇవన్నీ కూడా తల్లి
ఎవ్రీ కలర్ సూపర్ అండి.
ఇదిగో తల్లి, ఇవన్నీ కూడా colour chart అమ్మ.
Pink, bottle green, yellow with మనకి వచ్చేసరికి maroon red, navy blue with మనకి మస్టర్డ్, అలానే మళ్ళీ మనకి వచ్చేసరికి వైన్ విత్ మనకి వచ్చేసరికి సపోటా షేడు చూపిద్దామన్నా.
క్లారిటీగా చూస్తున్నాను. ఇంకోటి వండర్ఫుల్ చూపిద్దాం తల్లి. కలెక్షన్ చూడండి, క్వాలిటీ చూడండి. మీరు చెబుతారు తల్లి హౌస్ విజిట్ అయిన తర్వాత. నిన్న విజయవాడ నుంచి మన దగ్గర ఎప్పుడు కొనిద్ది తల్లి కస్టమరు, పేరు తెలియదు, పాము ఇంటికాడ కూడా అమ్మిద్ది.
ఓకే, సైజు పక్కా.
అయితే జస్ట్ ఒక 4 నైటీలు శాంపిల్ తీసుకుంటానన్నా, నైటీస్ చూడాలి ఎలా కొన్నిసార్లు క్వాలిటీ బాగోట్లేదని. రిసీవ్ అయిన తర్వాత ఆ మెసేజ్ సూపర్ అన్న, మామూలుగా లేదు క్వాలిటీ, ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఎక్కువ ఉందని చెప్పింది.
సూపర్.
అంత బాగుండిద్ది క్వాలిటీ.
అసలు కస్టమర్ల నుంచి ఆ మాట రావడం అనేది మామూలు విషయం కాదు.
అది
మనం ఎంత అంటే మన నమ్మకం, మన కలెక్షన్ మనకి ఎంత నమ్మకం ఉంటే మనం అంత ముందుకెళ్తాం చూడండి.
అవును
అండ్ మనకి మెంతి colour, navy blue, pink, blue, maroon colours అయితే చాలా చాలా బాగున్నాయి.
అలా okay, చాలా చాలా బాగున్నాయి కదా. మొన్న కస్టమర్ పేరు ఒకళ్ళ పేరు చెప్పలేదు కదా, ఆ సిస్టర్ పెట్టింది, వీడియో చూసింది పాపం. వీడియో చూసి అన్న నా పేరు కూడా మనకు ఐడియా లేదు, ఒకసారి చెబుతాను.
పుష్పలత ఏదో చెప్తా.
అన్నయ్య, నా పేరు పుష్పరేఖ అన్నయ్య.
పుష్పరేఖ అంట. మా సిస్టర్ పాపం విజయవాడ నుంచి వచ్చి చక్కగా ఇప్పుడు కూడా పర్చేస్ చేసింది. ఆమె పేరు మనం పేర్లు అడగం కదా తల్లి, ఆ రోజు అడిగారు కదా. ఆమె వీడియో చూసి స్పెషల్ గా అన్నయ్య నా పేరు పుష్పరేఖ అన్నయ్య, పర్లేదు చెప్పు అంది. Thank you sister. చాలా మంది తల్లి, చాలా మంది అక్కలు చెల్లెళ్ళు,
చెప్పాలి అంటే ఒకటి కూడా విజయవాడలో ఎన్ని
షాపులు ఉన్నాయమ్మా. కానీ మన దాకా వచ్చారంటే మన దగ్గర క్వాలిటీ, రేటు, రీజన్, అలానే మనం చూసే విధానం కూడా అంతే ఉంటుంది. ప్రతి ఒక్కలో కూడా నేను ఎప్పుడు చెబుతాను, మా అక్కని, మా చెల్లిని, మా తల్లిని ఎత్తుకుంటాను నేను కంపల్సరీ. అది మాత్రం ఫుల్ పక్క తల్లి.
ఓకే
చూడండి కలర్స్ తల్లి,
నావీ బ్లూ అండ్ మనకి ఎల్లో, అలానే మనకి కనకాంబరం విత్ మనకి వచ్చరికి బ్లాక్, అలానే మనకి వచ్చరికి బ్లాక్ కలర్ అండ్ నెక్స్ట్ వచ్చరికి బ్లూ అండ్ మనకి రెడ్, చెర్రీ పింక్, లావెండర్ అండ్ మనకి వచ్చరికి వైన్.
ఇలా ఉంటుందమ్మా. వండర్ఫుల్ చార్ట్ తల్లి, వండర్ఫుల్ చార్ట్. ఇదమ్మా ఇంత కలెక్షన్ అనుకోవాలి, ఇన్ని డిజైన్స్ ఉంటాయా నైటీస్ లో కూడా ఇంత కలెక్షన్ ఉండిద్దా అనుకోవాలి.
ఇన్ని డిజైన్స్ ఉంటాయా? అవునవును,
అది తల్లి 250 గట్టిగా చూపిస్తే మనం షాపులకి వెళ్తే గట్టిగా 10 చూపిస్తారు, 20 చూపిస్తారు.
అవును
కానీ మనం ఇప్పుడు చూపించిన 100 నైటీలు ఉంటాయి దాదాపు, 100 నైటీలు ఉంటాయి, 100 డిజైన్స్.
నిజమన్నా, 100 రకాల డిజైన్స్ ఉన్నాయి.
కలర్స్ అంటే ఇంచుమించుగా ఉంటాయి కానీ డిజైన్స్ మారుతా ఉంటాయి కదా.
డిజైన్స్ ఇక్కడ వీటన్నిటికీ డిజైన్స్ కూడా మనకి చేంజ్ గా ఉన్నాయి కదా.
ఇదిగో తల్లి నెంబర్ ఆఫ్ ఉంటాయి అనమాట. చక్కగా ఇవన్నీ కూడా కేవలం అమ్మ 250 రూపాయలు మాత్రమే. కానీ ఇంకా వీటిలో ఏమైనా స్పెషల్ ఉందా?
రౌండ్ నెక్ వస్తుంది, లేస్ వర్క్ వస్తుంది, కాంట్రాస్ట్ నెక్, కాంట్రాస్ట్ హ్యాండ్స్ వస్తాయి. అలానే మనకి పక్కా లూజ్ ఉంటుంది, అలానే మనకి హెవీ క్వాలిటీ ఉంటుంది. 2XL నుంచి 3XL వరకు సరిపోతుంది.
పక్కా
అన్నిటికీ పాకెట్ వస్తుంది. అండ్ కేవలం ప్రైస్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు 250 రూపాయలు.
50 రూపాయలు ఈ క్వాలిటీ.
ఇదే రేటుకి చక్కగా సింగిల్ కూడా తీసుకోవచ్చు, గమనించండి.
ఇంకోటి ఏంటంటే తల్లి, ఉతుకు పడే కొందికి షైనింగ్ పెరిగే క్వాలిటీ, ఇది పెరిగే క్వాలిటీ.
అన్న చెప్పండి. షైనింగ్ పెరిగే క్వాలిటీ.
ఉతుకు పడే కొందికి మీరే చెబుతారు, నేను కాదు, 100% గ్యారంటీ ఇస్తా ఈ వెరైటీకి అయితే తల్లి. అలానే ఇంకోటి ఏంటంటే 200 ఇంకా ఏమైనా ఎక్స్పెక్ట్ చేస్తున్నారా?
<laughs>
చిన్న విషయం ఏంటంటే ఇందులో 10 నైటీలు 15 నైటీలు అలా తీసుకుంటే 225 రూపాయలకి అవైలబిలిటీలో పెట్టే తల్లి.
ఓకే.
ఓకేనా? వాస్తవంగా పీస్ అమ్మితే 5 రూపీస్ వస్తుంది.
ఓకే.
ముందర కస్టమర్ బాగుండాలి, నేను ఎక్కువ పీసులు అమ్ముతాను, అది నా ఆలోచన. అందు గురించే ఇలా మళ్ళీ కస్టమర్ కూడా 10 పీసెస్ 50 పీసెస్ తీసుకుంటే 15, 10 నుంచి 15 20 అలా తీసుకుంటే 225 రూపాయలు మాత్రమే. చక్కగా ఎన్ని కావాలన్నా చక్కగా మీరు 300 350 నిలబెట్టి అమ్ముకోవచ్చు తల్లి.
ఓకే.
350 అమ్మారంటే షాప్ కన్నా తక్కువ అమ్మినట్టే, అలా ఉండిద్ది క్వాలిటీ. నేను కాదు తల్లి, హౌస్ కు విజిట్ అయిన తర్వాత మీరే చూస్తారు. ఓకేనా? ఇవన్నీ కూడా అదే రేటు తల్లి. మరో కలెక్షన్ చూద్దాం తల్లి.
ఓకే అన్న.
ఓకేనా? చూడండి అన్నిటికి కూడా with pocket.
With pocket.
Okay తల్లి, కంపల్సరీ పాకెట్ వస్తుంది. మరో Collection చూద్దాం.
Okay. నెక్స్ట్ అన్న.
ఇది వచ్చేసి మరొక కలెక్షన్ తల్లి.
ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ మీద మొత్తం కూడా వర్క్ తల్లి.
నెక్ కంతా కూడా మనకి వచ్చేసరికి థ్రెడ్ వర్క్, మిర్రర్ వర్క్ అయితే వచ్చిందనమాట.
ఉండిద్ది తల్లి. చూడండి, క్వాలిటీకి డిజైన్స్ కి ఇప్పుడు నేను చూపించే అన్ని కూడా అయ్యే తల్లి. క్వాలిటీకి డిజైన్స్ కి పెట్టిన పేర్లు ఇవన్నీ. క్వాలిటీ మీరే చెబుతారు, నేనైతే కాదు. అందులో 100% గ్యారంటీ ఇస్తా. ఇదిగో తల్లి, ఇందులో వచ్చే కలర్స్ చూడండి, చాలా స్పెషల్ ఉంటాయి. అలానే పాకెట్, ఓకేనా?
ఓకే.
పాకెట్, ఓకేనా? ఇది ఒక కలర్ తల్లి చూడండి. నెంబర్ ఆఫ్ ఉంటాయి డిజైన్స్. మనం ఇచ్చే ప్రైస్ తల్లి ఇవి చాలా స్పెషల్ ప్రైస్ అమ్మా. కేవలం అంటే కేవలం అమ్మా 270 రూపాయలు మాత్రమే.
కేవలం 270 రూపాయలు. అండ్ మనకి వచ్చరికి 2XL 3XL వాళ్ళకి సరిపోతుంది. అండ్ మనకి వచ్చరికి నెక్ కి వర్క్ వస్తుంది, విత్ మనకి పాకెట్ వస్తుంది.
పాకెట్ తల్లి, క్వాలిటీ కూడా అల్టిమేట్ ఉంది తల్లి, అల్టిమేట్ ఉంది.
క్వాలిటీ.
ఇదిగోండి, విత్తులు చూపిస్తున్నాను చూడండి. ఫుల్ పక్క ఎంత విత్తు చక్కగా సరిపోద్ది. 3XL, అందులో నో డోర్ తల్లి. XXL వాళ్ళు కూడా చక్కగా తీసుకోవచ్చు. ఆల్టరేషన్ ఎందుకంటేనమ్మా సైజు పెద్దదైనా కూడా ప్రాబ్లం ఉండదు.
అవును.
అది రైట్. ఇదిగో తల్లి.
రామా గ్రీన్ అండ్ మనకి వైన్ సపోటా, అలానే మనకి వచ్చేసరికి మంచి వంకాయ కలరు.
ఇవన్నీ కూడానమ్మా డిజైన్స్ బాగుంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అదే కలర్ కదా అనుకోవద్దు, డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి.
ఈ వర్క్స్ కూడా మనకి చేంజ్ అవుతూ ఉంటాయి.
చేంజ్ అవుతా ఉంటాయి, డిజైన్స్ ఇదిగో తల్లి, ఈ డిజైన్ ఒకసారి చూస్తాను.
ఈ డిజైన్స్ చేంజ్ అవుతూ ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ ఇటు చూడండి, రెండు పెడతాను మీకే అర్థం. మూడు పెట్టాము చూడండి.
ఇదిగోండి, ఈ డిజైన్ చూడండి, చాలా స్పెషల్ ఉండిద్ది.
అవును,
సూపర్ హిట్ డిజైన్స్ అమ్మా. మొత్తం కూడా కడి ప్రింట్ ఇదంతా, కడి ప్రింట్ ప్లస్ వర్క్.
అవునవునవును, వర్క్
ఇందులో కూడా
కలర్స్
అన్ని మనం డిజైన్స్ మారి కలర్స్ అలా వస్తా ఉంటాయి తల్లి.
ఓకే.
చక్కగా ఏది కావాలో చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకొని చక్కగా కొరియర్ చేస్తాను. ఎన్ని కావాలన్నా కూడా. రీసేలర్స్ కి ఇది స్పెషల్ గా ఉంది తల్లి.
కేవలం 275 రూపాయలు.
75 అవును తల్లి. చూడండి, ఇందులో ఇంకా ఫుల్ స్టాక్ ఉంది. డిజైన్స్ అనేది ఇవే ఉంటాయి, సేమ్ డిజైన్స్ సేమ్ కలర్స్ ఉంటాయి. ఫుల్ స్టాక్ ఉంది. ఎన్ని కావాలన్నా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, చక్కగా కొరియర్ చేస్తాను. మరో కలెక్షన్ చూద్దాం తల్లి.
నెక్స్ట్ అన్నా
ఇది వచ్చేసి మరొక wonderful branded collection.
Okay, ఓకే ఓకే,
6 feet వరకు వస్తుంది హైట్. 6 ఫీట్ వరకు హైట్ వస్తుంది చూడండి. హైట్ ఎంత ఉంది, ఫుల్ లెంత్ వస్తుంది.
అవునన్నా,
3XL దాకా వస్తుంది. XXL వాళ్ళు కూడా చక్కగా డిజైన్ చూడండి ఎంత స్పెషల్ గా ఉందో.
ఇంకా ఉంది పొడుగు, చాలా బాగుంది.
అలానే ఇక్కడ చూడండి, నెక్ దగ్గర కూడా బ్రాండెడ్ అస్మా బ్రాండెడ్ కలెక్షన్ తల్లి.
నెక్ దగ్గర కూడా ముద్ద వర్క్ వచ్చింది. ఓకేనా?
ఎన్ని షోరూమ్ ఇది అమ్మే రేటు 499. మనం ఇచ్చే ప్రైస్ చూద్దా తల్లి, హోల్సేల్ ప్రైస్ చక్కగా నిలబెట్టి అమ్మొచ్చు.
ఓకే, designs special and quality special.
డిజైన్స్ స్పెషల్ గా ఉంటాయి ఇందులో. నా దగ్గర అంటే just Sample తెప్పించా. ఈ బ్రాండ్ కంపెనీ వాళ్ళు ఏంటంటే తీసుకో ఈ బాగుంటాయి అది ఇది అని చెప్పి పద్దాల ఫోన్ చేసి అడుగుతుంటే జస్ట్ శాంపిల్ సరే కస్టమర్ కి అలవాటు చేస్తాను, ఓ 11 పీసులు ఒక 20 పీసులు పంపించండి అంటే ఒక 20 పీసులు బేల్తో పాటు పంపించారు. ఒకసారి చూపిస్తాను చూడండి.
ఓకే అన్న, తప్పకుండా.
ఇందులో లిమిటెడ్ స్టాకే ఉంది, త్వరపడండి. ఈ బ్రాండ్ అయితే అసాధ్యం అయ్యా.
ఓకే, అసాధ్యం.
వాళ్ళు అంటారు షోరూములు పంపితే ఎగబడి తీసుకుంటారు అయ్యా ఈ టేస్ట్ మొత్తం, నువ్వు ఎంత చక్కగా ఆన్లైన్ చేస్తావు, నువ్వు తీసుకొని ఎప్పటి నుంచో గోల.
అయితే సరే ఒకసారి కస్టమర్ కూడా మన అసలు నాకే ఆశ్చర్యం వేసింది నిజంగానే, చాలా బాగున్నాయి. వాళ్ళు చెప్పినట్టుగా అసలు ఈ డిజైన్స్ చాలా బాగున్నాయి చూడండి, చాలా రేరు.
చాలా బాగుంది.
మీకు ఎన్ని నైటీలు ఉన్నా కూడా ఈ స్టైల్ నైటీలు కలవు అనమాట, చాలా డిఫరెంట్.
కొంచెం డిఫరెంట్ గా ఉంటాయి.
ఇదిగమ్మా ప్రతి ఒక్క నైటీ కూడా ఓపెన్ చేస్తాను.
ఓ నైస్.
చక్కగా 11 నైటీలు 11 డిజైన్స్ ఉంటాయి చూడండి, ఎంత బాగుంది.
భలే ఉంది, చాలా బాగుంది.
ఇలాంటి డిజైన్స్ నేను చెప్పాను కదా, నేనే ఎక్స్పెక్ట్ చేయలే. వాస్తవం చెబుతున్నా, పంపిస్తానంటే సరే పంపించలే అన్న, నాకే భయం వేసింది. ఇప్పుడు ఏదన్నా రూపాయి మనం కూడా చిన్నగా వెళ్తున్నాము, కానీ ఫస్ట్ టైం భయం వేసింది.
అవునవును.
కానీ ఈ డిజైన్స్ చూసిన తర్వాత నాకు నమ్మకం వచ్చింది, మనం అమ్ముతాము, కస్టమర్ ఇలాంటి దాని డిమాండ్ ఉంది.
నమ్మకం వచ్చింది.
కానీ ఒకసారి చూద్దాం కస్టమర్ ఇది రేట్ చెబుతా తల్లి, మైండ్ బ్లాకే.
అవునవును.
మీరు ఏం లేదంటే చక్కగా అంటే 500 రూపాయలు అమ్ముకోవచ్చు.
ఓకే
ఇటువంటి క్వాలిటీ చూడండి, 100% అనమాట.
ఓకే.
షిబోరి మొత్తం కూడాను మనమిచ్చే ప్రైస్, మనమిచ్చే హోల్సేల్ ప్రైస్ కేవలం అంటే కేవలం 299 రూపాయలు మాత్రమే Wholesale price.
చాలా బాగున్నాయి. ప్రైస్ సూపర్ అన్న. ఇవన్నీ కూడా ఏంటంటే 400, 450 షోరూమ్స్ లోకి వెళ్తే ఉంటాయి.
450
ఇవి అసలు మామూలు డిజైన్.
కంపల్సరీ. 499 తల్లి, 499.
అవును, మామూలు.
ఇదిగోండి బ్రాండెడ్ పేరుతో సహా చెబుతున్నా, 499 అంతే.
ఓకే. మామూలు వాటిలో కనపడవు అసలు ఈ డిజైన్స్.
అవును, చాలా రేటు తల్లి. ఇదిగో విత్ పాకెట్. ఎప్పటి నుంచి అడుగుతున్నారు అనుకున్నా, బే స్టాక్ వేసుకో పని, నువ్వు అమ్ముతావు నేను చెబుతున్నావు అని ఎప్పటి నుంచో అడుగుతున్నారు.
ఓకే, మొత్తానికి ఈ వీడియోలో మా సబ్స్క్రైబర్లకి కొత్త కలెక్షన్ ఇంట్రడక్షన్ చూపించారు.
మనకే ధైర్యం చాలలా. స్పెషల్ చాలా బాగుంది తల్లి, అంటే అంత స్పెషల్ గా ఉంది కలెక్షన్.
ఓకే.
కానీ చూద్దాం, శాంపిల్ చూస్తున్నా నేను కూడా బాగున్నాయి. కస్టమర్ వీటి మీద ఎంత అనేది నాకు కూడా తెలియదు కాబట్టి కంపల్సరీ నెక్స్ట్ ఇయే కనుక మూవింగ్ ఉంటే కంపల్సరీ ఇది కూడా ఫుల్ స్టాక్ వచ్చింది మనకి.
ఓకే. బాగున్నాయి అన్న, స్పెషల్గా ఉన్నాయి.
చాలా బాగుంది, నాకు నచ్చింది ఫస్ట్ ఆఫ్ ఆల్. మరి కస్టమర్ ఎలా ఉండిద్ది అనేది చూడాలి మనం కూడాను. చాలా స్పెషల్.
కస్టమర్ అంటే జాయ్స్ ట్రెండ్స్, మాకు నచ్చింది.
299 ఓన్లీ. చూడండి 200 ఎంత బాగుంది.
కేవలం 299 రూపాయలు. అవును
మొత్తం కూడా బాతిక్ ప్రింట్స్ ఇవన్నీ.
అవును, అంటే కొంచెం ఏంటంటే స్పెషల్గా ఇప్పటి వరకు మేము వేసుకోని కలెక్షన్ అనమాట.
అవును, చాలా బాగుంది తల్లి.
నైస్.
కేవలం తల్లి చక్కగా అమ్మొచ్చు మీరు కూడా. ఎన్ని కావాలన్నా కూడా ఆర్డర్ పెట్టుకోండి. ఇందులో Single కావాలన్నా కూడా కొరియర్ చేస్తా.
ఓ my God.
ఈ కలర్ తక్కువ ఆ కలర్ ఎక్కువ అని కాదు, ప్రతి ఒక్క పీస్ అందుకే ఓపెన్ చేస్తున్నా.
అవునవునవును. ఇంకోటి ఏంటంటే అన్ని డిజైనర్ పీసెస్, అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వచ్చింది.
అన్ని డిజైనర్ క్యాట్లాగ్. అవును చూడండి ఈ కలర్ చూసారా?
11 ఉన్నాయి, ఎందుకు ఓపెన్ చేయడం ఒకటే లాంటివి అనుకున్నా, కానీ కాదు, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ అసలు.
చూడు తల్లి, చాలా బాగుంది ఈ కలర్ కూడా.
బాగుందన్న. లైట్ యాష్ విత్ మనకి మస్టర్డ్ షేడ్, డీసెంట్ ఉంది లుక్.
చాలా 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 అసలు నేనే చెప్పాను కదా తల్లి, నేనే ఆశ్చర్యపోయా ఈ డిజైన్స్ కి. నేను అంటే నాకు బాగా నచ్చేసింది, ఫిదా అయిపోయాను నేనైతే. అది మా అక్కలకి మా చెల్లికి మా తల్లికి కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. చూడు అది
మంచి గ్రీన్.
ఆలివ్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి గోల్డెన్ ఎల్లో.
అవును,
బాగుంది కాంబినేషన్, అన్నిటికీ డిజైన్ వచ్చింది.
ఇది ప్రతి ఒక్కదానికి కూడా తల్లి
సో మన గుంటూరులో అయ్యప్ప కలెక్షన్ హౌస్ లో అయితే మెయింటైన్ చేస్తూ ఉంటారు ఫైనాన్న వాళ్ళు. అండ్ మనకి హౌస్ వచ్చేసరికి రాజగోపాల్ నగర్ ఫస్ట్ లైన్ సచివాలయము, ఇంతే అండి.
ఫస్ట్ లైన్. అవును,
వెల్ అంటే ఏంటంటే అసలు నోటెడ్. అండ్ మీకు ఆటో అంటే బస్ స్టాండ్ దిగిన ఆటో వాళ్ళకి ఈ మాట చెప్తే వచ్చేయచ్చు ఈజీగా, చక్కగా ఇంటి ముందు వచ్చి ఆగుతారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి పింక్ చూసాం. అండ్ వన్ మోర్ కలర్ వచ్చేసరికి మంచి మిలిటరీ గ్రీన్ అండి. ఓ my God, బాగుంది, సూపర్ ఉంది.
ఇది ఏ డిజైన్ ఏ కలర్ కూడా తక్కువ లేదు నాకైతే తల్లి.
అవును,
నాకు చెప్పానుగా కలెక్షన్ బాగుంది తల్లి, ఇది చాలా బాగుందమ్మా, వండర్ఫుల్ కలెక్షన్ ఇది.
చాలా బాగుంది.
డిజైన్స్ ఇక్కడ నెక్ దగ్గర కూడా దీన్ని స్పెషల్ గా ఇచ్చారు తల్లి.
వైలెట్ సూపర్ సూపర్ అన్న.
అలానే 299 ఓన్లీ, 99 రూపాయలు మాత్రమే.
కేవలం 299 రూపాయలు మాత్రమే.
చక్కగా ఆర్డర్ పెట్టుకోండి, ఎన్ని కావాలన్నా కూడా చక్కగా కొరియర్ చేస్తాను. ఈ మాత్రం లిమిటెడ్ ఉంది, గట్టిగా 11 పీసులు మాత్రమే ఉన్నాయి. 11 పీసులు తీసుకున్నాను, చక్కగా తీసుకోవచ్చు, చక్కగా అమ్మొచ్చు, మీరు నిలబెట్టి అమ్మొచ్చు. కస్టమర్ రిపీట్ రిపీట్ అడుగుతారు కలెక్షన్.
అవును, ఒక్కసారి నచ్చి మంచి క్వాలిటీ పడితే మా వాళ్ళ దగ్గరికే రిపీటెడ్ గా వస్తారు కస్టమర్లు కూడా.
ఇది ఒకటి కంపల్సరీ. ఇవన్నీ కూడా ఇందులో ఉన్న కలెక్షన్ 299 ఓన్లీ తల్లి.
చూడండి ఎంత బాగున్నాయో బ్యూటిఫుల్ కలర్స్. కేవలం 299 రూపాయలు మాత్రమే. హౌస్ విజిట్ చేయండి, చక్కగా సింగిల్ కూడా అయితే బై చేసుకోవచ్చు. అండ్ అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్లకే సింగిల్స్ కూడా ఇస్తున్నాం, గమనించండి. అండ్ ఎవ్వరు వీడియోని అయితే స్కిప్ కొట్టకండి, తెలిసిన మీ ఫ్రెండ్స్కి కూడా అయితే షేర్ చేయండి.
అలాగే ఇవి వచ్చేసి లాస్ట్ టైం వీడియోలో కూడా చాలా మంది అడిగారు, అన్న 500 4 టాప్స్ లేవా అని.
ఓకే, అసలు అవి ఇంకెలా అంటే అయ్యప్ప కలెక్షన్ అంటే ఆ టాప్స్ ఉంటాయని ఫిక్స్ అసలు.
ఉంటాయి.
అవి బాబోయ్, అవి లేకుండా నేను 3 పీస్ సెట్స్ షేర్ చేస్తే నాకు ఫోన్ కాల్స్ వచ్చినాయి, అక్క అవన్నీ చూపించిన జస్ట్ ఒక చిన్న బిట్ అయినా పెట్టించక్క అన్నతో అంట.
ఇదిగోమ్మా స్టాక్ అనేది వచ్చింది జస్ట్
ఇక నాకేం చెప్పాలో అర్థం కాల.
ఇలాగా.
ఒక పక్క హ్యాపీ, అసలు ఏంటో ఒక కనెక్ట్ అయిపోయి అడుగుతుంటే ఎంతో సంతోషం కదా, అలా అనమాట. ఓ ఇవన్నీ
అలానే 250, 250లో టాప్స్ వచ్చేసినాయి. అలానే తల్లి
250లో టాప్స్ వచ్చేసినాయి. ఇవి వచ్చేసరికి 1000కి 500కి 4 టాప్స్ వచ్చేసినాయి.
500కి 4. అలానే
ఒక 2 డిజైన్లు చూపించా, మళ్ళీ ఎవరు ఫీల్ అవ్వకండి అండ్ డల్ కూడా అవ్వకండి, చాలా ఉన్నాయి అసలు.
కలెక్షన్ ఫుల్ స్టాక్ ఉంది తల్లి.
అమ్మయ్య, ముందు మీరు అది చెప్తే మా వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు.
వీడియోలు ఎంత విషయం ఏంటంటే తల్లి ఫుల్ స్టాక్ ఉంది. అలానే ఇంకోటి ఏంటంటే వీడియో లెంత్ అవడం వల్ల చూపించలేకపోతున్నాము. నెక్స్ట్ వీడియోలో కంపల్సరీ ఉండిద్ది.
ఇది యాక్చువల్లీ నెక్స్ట్ వీడియోలో వస్తుంది.
మీకు ఏది కావాలన్నా కూడా నా నంబర్ వాట్సాప్ చేయండి, చక్కగా ఫోటోలు ఉంటాయి, సెండ్ చేస్తాను.
ఓకేనా?
మళ్ళీ వీడియో ఉండిద్ది మనది, టాప్స్ వీడియో కంపల్సరీ స్పెషల్ వీడియోనే ఉండిద్ది, హోల్సేలే చెప్పాను కదా తల్లి. అలానే ఇదిగో 250లో లాస్ట్ టైం పెట్టాము.
ఓకే ఓకే
డిజైన్స్ మారుమోత, కలెక్షన్ లో మామూలు కదా, ఆ డిజైన్స్ చూపిస్తాను, జస్ట్ ఫార్మాలిటీగా చూపిస్తా తల్లి. కలెక్షన్ చూడు ఒకసారి తల్లి, ఇలాగా with lining
ఓకేనా? అన్ని కూడా digital choco sequence with lining sequence, only 250.
250 only. అంటే ఇలాంటి కలెక్షన్ రెడీగా ఉంది, ఫుల్ స్టాక్ వీడియో ఉంది.
ఇది మీటరే 200 250 ఉంది.
ఓకేనా? చాలా ఇప్పుడు మార్కెట్ ఫుల్ ట్రెండ్ తల్లి, హల్చల్ చేస్తుంది ఈ కలెక్షన్.
అవునవును.
కంపల్సరీ ఈ కలెక్షన్ మీద వీడియో చేస్తాను. ఓకేనా? జస్ట్ ఫార్మాలిటీగా చూపిస్తున్నా. ఫుల్ స్టాక్ అనేది ఉంది. 500కి 4 ఉన్నాయి. అలానే చెప్పాను కదా, 250లో ఉన్నాయి. అలానే ఇంకోటి ఏంటంటే 270 XXL లో కూడా ఉంది టాప్ స్పెషల్. 270లో XXL ఉంది. అది కూడా వీడియో స్పెషల్ చూడండి. డిజైన్ చాలా బాగుంది తల్లి.
చాలా బాగుంది.
మొత్తం డిజైన్స్ అన్ని హైలైట్ తల్లి. జస్ట్ శాంపిల్ చూపిస్తున్నా, ఓకేనమ్మా?
ఓకే అన్న.
చక్కగా మీరు ఇప్పుడు దాకా చూసారు కదమ్మా, వాటిలో ఏం నచ్చినా కూడా చక్కగా ఆర్డర్ పెట్టుకోండి. ఎన్ని కావాలన్నా కూడా చక్కగా కొరియర్ చేస్తాను.
ఓకే అన్న.
కొరియర్ అనేది మీకు హౌస్ కు వచ్చేంత వరకు కూడా ఫుల్ రెస్పాన్సిబిలిటీ ఉండిద్ది తల్లి.
ఓకే.
ఓకేనా తల్లి? ఓకే తల్లి, చూసారు కదమ్మా ఈ రోజు మన కలెక్షన్ అంతా. మళ్ళీ తల్లి సరికొత్త స్టాక్ తో, సరికొత్త కలెక్షన్ తో, సరికొత్త ఆఫర్స్ అయితే మీ ముందుకు వస్తాను తల్లి.
ఓకేనా?
ఎప్పుడు కూడా మీ ఆదరణ, మీ అభిమానం, మీ బ్లెస్సింగ్స్ ఉండాలి మాకు. మీ పని తల్లి, మీ ఎప్పుడు మీరు ఎంతగానో ఆదరిస్తున్నారు.
అవును.
ఎప్పుడు నేను చెప్పేది ఎంత చెప్పినా కూడా తక్కువే.
నా మా సబ్స్క్రైబర్స్ మాత్రం మిమ్మల్ని ఫుల్ ట్రస్ట్ అన్నా.
ఎప్పుడు అసలు మామూలుగా అమ్మ వాళ్ళు మామూలుగా కాదు తల్లి, ఫుల్గా మమ్మల్ని ఎంత బ్లెస్ చేస్తున్నారు ప్రతి ఒక్కరికి కూడా.
మీ అవును. అవును. అయ్యప్ప కలెక్షన్ అంటే ఏదో వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఎవరో షాప్ పెట్టుకున్నట్టు పరిగెత్తుతున్నారు మీ దగ్గరికి.
అవును తల్లి, అవును,
కానీ ఇలానే మీరు అంటే వాళ్ళు పెట్టుకున్న ఆ నమ్మకానికి మీరు కూడా కరెక్ట్ గా వాళ్ళకి న్యాయం చేస్తున్నారు.
కంపల్సరీ. అలానే
ఇలానే మీ కస్టమర్స్ది మీది ర్యాపో ఉండాలి, మధ్యలో మేము ఉండాలి.
కంపల్సరీ తల్లి, మొన్న అయితే ఒక
నెక్స్ట్ అయితే మాత్రం ఇప్పుడు ఇంట్రడక్షన్ చేసిన టాప్స్ వీడియో అనమాట.
కంపల్సరీ తల్లి. ఓకేనా?
ఓకేనా?
అందరికీ నమస్కారం అమ్మా.
మొన్న ఏదో అన్నారు, మొన్న ఎవరో ఒకరు అన్నారు.
మొన్న ఎవరో కామెంట్ రూపంలో కూడా పెట్టారు.
చెప్పండి.
కామెంట్ రూపంలో అంటే రాముడికి ఏదో పెట్టారు, అలాగే నా ఆ చోట రావట్లేదు, మళ్ళీ కామెంట్ పెట్టారు, వారధి లాగా అంట, హనుమంతుడి వారధి లాగా మీరు మాకు వారధి అని చెప్పి పెట్టారు.
ఓకే. అయ్యో అవునా?
చాలా thanks sister, ఇలాగా మమ్మల్ని ఇలానే బ్లెస్ చేయండి.
ఓకే.
మీ బిడ్డలాగా, మెన్నలాగా, మీ తమ్ముళ్ళలాగా బ్లెస్ చేయండి తల్లి. ఇలాంటి ఆఫర్స్ ఎప్పుడు కూడా మీకు అందజేస్తా ఉంటాము. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తల్లి. ఎప్పుడు మీ సపోర్ట్ ఉండాలి, మీ బ్లెస్సింగ్స్ ఉండాలి. మళ్ళీ సరికొత్త స్టాకు, సరికొత్త ఆఫర్స్, సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తానమ్మా. అందరికీ నమస్కారం తల్లి.
ఓకే.